అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో ధనస్సు రాశి వాళ్ళ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనస్సు రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు అవి పరిశీలిస్తే ధనుస్సు రాశి వాళ్ళకి అన్ని రంగాల వారికి యోగ్యదాయకమైన కాలం ఫిబ్రవరి నెల అని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, ఏడు, ఎనిమిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు. ఈ తేదీలలో ముఖ్యమైన పనులన్నీ చేసుకోండి. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి ఫిబ్రవరి కలిసి రాని తేదీలు, ప్రతికూల తేదీలు ఒకటి, రెండు, మూడు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. అనుకూల తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోండి. ప్రతికూల తేదీల్లో ఎలాంటి పనులు చేయకండి. ప్రధానంగా ధనస్సు రాశి వాళ్ళు ఈ ఫిబ్రవరి నెలలో ఆంజనేయ స్వామి వారి దేవాలయ దర్శనం చేసుకోండి. వీలున్నప్పుడు ఈ నెలలో శనివారం ఆంజనేయ స్వామికి సమర్పణలతో ఆకులు పూజ చేసుకోవటం, ప్రతిరోజు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. హనుమద్వాసన దశనామ స్తోత్రాన్ని వినడం ద్వారా ఇంకా బ్రహ్మాండమైన శుభ ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు అందించుకోవటానికి ఆస్కారం ఏర్పడుతుంది. ధనస్సు రాశి విద్యార్థులు పెద్దగా కష్టపడకుండానే వారి తెలివితేటలతో మంచి ర్యాంకులు సంపాదించగలుగుతారు. కాంపిటేటివ్ పరీక్షల్లో విద్యార్థులు రాణించగలుగుతారు. కావలసిన కోర్సు సీట్లు తీసుకోగలుగుతారు. అలాగే ధనస్సు రాశి నిరుద్యోగులు అర్హతను కలిగిన ఉద్యోగం మంచి ప్యాకేజ్తో సంపాదించగలుగుతారు. వ్యాపారస్తులు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. అంటే అన్ని రంగాల వారికి ధనస్సు రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల యోగదాయకంగా ఉంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. రకరకాల మార్గాలలో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో కష్టసాధ్యమైన పనుల్లో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కష్టసాధ్యమైన పనులలో, కష్టసాధ్యమైన విషయాల్లో మిత్రులు చేదోడు వాదోడుగా ఉండి మీకు ఆ పనులు సులభంగా పూర్తి అయ్యేలా చేస్తారు. మిత్రుల సహకారం వల్ల అద్భుతమైన స్థితికి ఎదగగలుగుతారు. అలాగే సంతానం ద్వారా కూడా లాభాలు ఏర్పడతాయి. సంతానం మీకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండి ప్రతి పనిలో మీకు తొందరగా విజయం కలిగించేలా చేస్తూ ఉంటారు. సంతానం లేని ధనస్సు రాశి వాళ్ళు, కొత్తగా వివాహం అయిన వాళ్ళు సంతానం గురించి శుభవార్త వినియోగం కూడా ఉంది.
కుటుంబ సౌఖ్యం చాలా బాగుంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉండవు. అందరూ ఒకే మాట మీద నిలబడతారు. దానివల్ల కుటుంబ జీవితం హాయిగా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. అలాగే శత్రువుల వల్ల కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. శత్రువుల మూలంగా లాభం చేకూరుతుంది. అంటే శత్రువులే మీకు మిత్రులుగా మారిపోతారు. మీకు కావలసిన లాభాన్ని కూడా అందిస్తారు. బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు అందరూ కూడా మిత్రులుగా మారిపోయి మీకు కావలసిన విధంగా వ్యవహారాలను లాభం కలిగించేలా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అలాగే చేస్తున్న ప్రతి పనిని కూడా విఘ్నాలు లేకుండా ధనస్సు రాశి వాళ్ళు సులభంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమైన ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. నిరుత్సాహం అనేది దరిదాపుల్లోకి కూడా రాదు. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా ఊహించిన దానికంటే రెట్టింపు రాణింపు కూడా ఉంటుంది. ప్రయాణాలు బాగా కలిసొస్తాయి. ధనస్సు రాశి వాళ్ళు దూర ప్రాంతాలకు ప్రయాణం చేయటం, ఆ ప్రయాణాల ద్వారా మంచి ప్రయోజనాలు పొందటం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాలలో కూడా చాలా చురుకుగా పాల్గొంటారు. మొత్తం మీద పరిశీలిస్తే ధనుస్సు రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల బ్రహ్మాండమైనటువంటి యోగదాయకమైన కాలంగా చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఫిబ్రవరి నెల విశేషంగా సహకరిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలలో మాఘమాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. మాఘమాసంలో విష్ణుమూర్తి జల రూపంలో ఉంటారు కాబట్టి మాఘమాసంలో సూర్యోదయానికి ముందున్నటువంటి అరుణోదయ కాలంలో తెల్లవారుజామున చన్నీటి స్నానం చేయండి. దానివల్ల విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. చన్నీటి స్నానం చేయలేని వారు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసిన స్నానం చేసే సమయంలో ఈ మాఘమాసంలో త్రయాగ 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 అని మూడు సార్లు అనుకుంటూ స్నానం చేయాలి. అలా చేస్తే త్రివేణి సంగమంలో స్నానం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది. అఘము అంటే పాపం. అన్ని పాపాలను పోగొట్టే మాసం మాఘమాసం. ఈ మాఘమాసంలో అందరూ కూడా తప్పనిసరిగా కొన్ని దానాలు ఇచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే గొప్ప దానం నువ్వుల దానం. ఈ మాసంలో నల్ల నువ్వును కానీ తెల్ల నువ్వులు కానీ మీ చేతులతో ఎవరికైనా దానం ఇవ్వండి. వీలైతే నువ్వులతో చేసిన పదార్థాలు దేవాలయ ప్రాంగణంలో భక్తులకి పంపిణీ చేయండి. వీలైతే మీరు ఈ మాసంలో ఎన్ని నువ్వులు దానం ఇస్తారో అన్ని వేల సంవత్సరాల పాటు శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే జీవితంలో ధనధాన్యాలకు లోటు ఉండదు. కాబట్టి ఎవరికైనా ఈ మాసంలో మీ చేతులతో కొత్త వస్త్రాలు దానంగా ఇవ్వండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మాఘమాసంలో మంచం దానం ఇస్తే భార్యాభర్తల గొడవలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య దూరం అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ మాసంలో తప్పకుండా అందరూ ఒక్కసారైనా ఎక్కడైనా ఎవరికైనా మీ చేతులతో మంచం దానంగా ఇవ్వండి. కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. గొడుగు, పాదరక్షలు ఈ మాసంలో దానం చేస్తే చెడు దోషాలన్నీ తొలగింప చేసుకోవచ్చు. మాఘమాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్య పురాణంలో చెప్పారు. మాఘమాసంలో ప్రత్యేకమైన పండుగలు వస్తాయి. మాఘమాసంలో శ్రీ పంచమి, వసంత పంచమి అనే పేరుతో సరస్వతీదేవి జన్మదినం మనమందరం జరుపుకుంటాం. ఆ రోజు అందరూ కూడా ఓం శ్రీం నమః అనే మంత్రాన్ని ఏ పూజ చేయలేకపోయినా వీలైనన్ని సార్లు చదువుకుంటే ఐం అనే అక్షరం సరస్వతీదేవికి ప్రీతికరమైంది కాబట్టి సంవత్సరం మొత్తం సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిది రథసప్తమి అనే పేరు మనమందరం జరుపుకుంటాం. ఆ రథసప్తమి రోజున అందరూ కూడా ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు పండ్లు శిరస్సు మీద ఉంచుకొని శిరస్నానం చేస్తే ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. రథసప్తమి రోజు గొడుగు, పాదరక్షలు దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశి రోజు శ్రీకృష్ణుడు ఆలయానికి వెళ్ళాలి, కృష్ణుని దర్శనం చేసుకోవాలి. ఆ రోజు శ్రీకృష్ణునికి దేవాలయంలో పూజ చేయించుకొని కృష్ణుని ఆలయంలో నైవేద్యం దగ్గర దీపం పెట్టడం కానీ, ఇంట్లో కృష్ణునికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం లాంటి నైవేద్యం పెట్టడం కానీ చేస్తే సంవత్సరం మొత్తం కృష్ణుని అనుగ్రహం కలుగుతుంది. భీష్మ ఏకాదశి రోజు ఉపవాసం ఉండండి. ఏ పూజలు చేయలేకపోయినా ఉపవాసం కూడా, ఏ పూజలు చేయలేకపోయినా ఆ రోజు విష్ణు సహస్రనామం వింటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అంటారు. అది చాలా శక్తివంతమైనది. మాఘ పౌర్ణమి రోజు ఎవరైనా సరే నువ్వుల దానం చేసినా, నువ్వులు భక్షణ చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పారు. కాబట్టి కుదిరితే నువ్వులు దానం ఇవ్వండి, లేదా నువ్వులను ఆహారంలో చేర్చి నువ్వులతో చేసిన పదార్థాలను మాఘ పౌర్ణమి రోజు ఆహారంలో స్వీకరించండి.
అలాగే మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రిగా జరుపుకోండి. ఆ రోజున అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో ఈశ్వరుని పూజించడం ద్వారా సంవత్సరం మొత్తం శివానుగ్రహం కలుగుతుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే శివాలయ ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ జాగరణ చేస్తూ శివునికి సంబంధించిన శ్రీ శివాలయ ఆరాధన, శ్రీ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. అలాగే శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. మాఘమాసంలో వచ్చే అమావాస్య తిథిని మౌని అమావాస్య అంటారు. ఆ రోజు సాధ్యమైనంత వరకు మౌనవ్రతం పాటించండి. అలాగే ఆ రోజు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం, పితృదేవతలకు నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో తర్పణం ఇవ్వడం ద్వారా మౌని అమావాస్య సందర్భంగా పితృదోషాలను తొలగించుకొని మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. మాఘమాసం అంటే చాలా శక్తివంతమైన మాసం, విష్ణువుకి ఇష్టమైన మాసం. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేస్తూ వీలైనప్పుడు వస్త్రదానం చేసినా, అన్నదానం చేసినా, నువ్వుల దానం చేసినా దానివల్ల జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగించుకొని సమస్త శుభ ఫలితాలను చేకూర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్పై క్లిక్ చేయండి. Thank you for watching.